TV999 news కి స్వాగతం. మంచిర్యాల జిల్లా వేమనపల్లె మండలం ప్రజల చిరకాల కోరికైన ప్రాణహిత నదిపై బ్రిడ్జి నిర్మాణం చేపట్టాలని స్థానిక ఎమ్మెల్యే గడ్డం వినోద్ వెంకటస్వామిని అలాగే పెద్దపల్లి ఎంపీ గడ్డం వంశీకృష్ణను కోరుతున్నారు. వేమనపల్లె గ్రామం నుండి మహారాష్ట్ర గడ్చిరోలి జిల్లా సిరొంచ ఒడ్డుగూడెం గ్రామం మధ్య ప్రాణహిత నదిపై బ్రిడ్జి నిర్మాణం వలన 50 కిలోమీటర్ల దూరం తగ్గుతుందంటున్నారు.
ఈ ఏరియాలో మాకు ఒకటి ప్రాణహిత నది, ఈ ఏరియాలో ఒక బ్రిడ్జి లాంటిది.
ఉమ్మడి ఆదిలాబాద్ డిస్టిక్ మంచిర్యాల జిల్లా కోట వేమనపల్లి మండలం వేమనపల్లి విలేజ్. ఇటు మహారాష్ట్ర ప్రాణహిత నది గంగోట్ల బ్రిడ్జి లేక ఇబ్బంది పడుతున్నారు జనాలు. బ్రిడ్జి కావాలని ప్రతి ఒక్కరు కోరుకుంటుర్రు. ఎందుకంటే ఇలా బ్రిడ్జి లేక పడవల నుంచి అటు ఇటు రావడానికి ఇబ్బంది పడుతుర్రు చాలామంది. అందుకోసం ఒక బ్రిడ్జిని అయితే కట్టించాలని అధికారులు ప్రతి ఒక్కరికి కోరుకుంటున్నాం.
మహారాష్ట్రలో మా హాస్పిటల్ పోతే చాలా ఇబ్బంది అయిన పరిస్థితి.
మహారాష్ట్ర నుంచి కానీ ప్రతి ఒక్క హాస్పిటల్ కానీ ఏ దేనికి కానీ హాస్పిటల్ మంచిర్యాల పోవాలన్నా ఉమ్మడి మన ఆదిలాబాద్ డిస్టిక్ మంచిర్యాల ఇప్పుడు ఇటు పోదామంటే అటు గడ్చిరోలి పోవాలి, అటు అది మన ఇది ఐరి ఆలపల్లి, ఇటు మహారాష్ట్ర ఇది ప్రాణహిత దాటితే రేగుంట నుంచి ఎటు పోవాలన్నా 50 కిలోమీటర్లు ఉన్నాయి.
మంచాలు మంచాలు మంచాలు
అందువలన ఇబ్బంది పడుతుర్రు. ప్రతి ఒక్కరికి ఈ అధికారులు ఎవరైనా ఒక బ్రిడ్జి ఇప్పియాలని కోరుకుంటున్నాం. ఏం చేయలే. ఇప్పటికైనా అందరు అధికారులు సహకరించి ఇప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వం ఉన్నది కాబట్టి గడ్డం వంశీ కానీ ఎంపీ గడ్డం వంశీ వివేకానంద్ ఎమ్మెల్యేగా వినోద్ అందరు కలిసి మంచిగా సహకారం చేయాలని కోరుకుంటున్నాం.
గడ్డం వంశీ గారు ఎంపీ. వేమనపల్లి మండలం వేమనపల్లి గ్రామం. వేమనపల్లి గత 20 సంవత్సరాలుగా ఏకధాటిగా అన్ని రకాలుగా వేమనపల్లి ఇబ్బంది జరుగుతుంది. వాస్తవానికి వెనుకబడ్డ మండలం, ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లా నుంచి వేమనపల్లి వెనుకబడ్డ మండలం కాబట్టి దానికి ప్రాణహిత నది అనేది మాకు చాలా గొప్ప విషయం. ఆ ప్రాణహిత నది పక్కన మేము ఉంటున్నాం కాబట్టి ఈ ప్రాణహిత నదికి వాస్తవానికి బ్రిడ్జి కావాలని చాలా వరకు మేము ఎన్నో రకాలుగా గవర్నమెంట్, కేసీఆర్ గవర్నమెంట్ ఉన్నప్పుడు ఎన్నో రకాలుగా చెప్పడం జరిగింది. అధికారులు ఎవరు పట్టించుకోలేరు. ఈ రోజుకైనా ఎమ్మెల్యే గారి దృష్టికి తీసుకెళ్ళాం. ఈరోజు గడ్డము వినోద్ గారి దృష్టికి తీసుకెళ్ళాము. ప్లస్ ఎంపీ వంశీకృష్ణ గారి దగ్గరికి దృష్టికి కూడా తీసుకెళ్ళగలం జరుగుతుంది. ఈ ఆయామంలో అయ్యే అవకాశము ఖచ్చితంగా వాళ్ళు చేస్తారనే మాకు నమ్మకం ఉన్నది. ఈరోజు ఈ గంగకు, ఈ ప్రాణహిత నదికి బ్రిడ్జి లాంటిది వేస్తే ఐరి ఆళ్ళపల్లి రెండు రాష్ట్రాలు, రెండు డిస్టిక్ గడ్చిరోలి దాకా పోవాల్సిన పరిస్థితి ఉన్నది. ఈరోజు వాళ్ళకి హాస్పిటల్ పోవాలన్నా చాలా ఇబ్బంది అయిన పరిస్థితి ఉన్నది. మంచాలకు రావాలంటే మధ్యలో గంగ, ఆ గంగ కోసం చాలా బాధపడుకుంటా ఇబ్బందులు పడుకుంటా ఈ రకంగా రావడం జరిగింది. అటు ఐరి ఆళ్ళపల్లి దాకా పోవాలంటే ఒక 50-60 కిలోమీటర్ల దూరం నుంచి చాలా ఇబ్బందులు పడుతుంది. ఇది ఒక్క బ్రిడ్జి మీరు అన్ని రకాలుగా శాంక్షన్ చేయాలని కోరుకుంటూ చేస్తారని కూడా మాకు అభిమానుల తరపున మేము కోరుకుంటున్నాం సార్.